నల్గొండ రాజకీయాలకు వస్తే నల్గొండ అనేది ఒక మంచి తులసివనం అయితే మీరు గంజాయి మొక్క అని రేవంత్ రెడ్డి అంటున్నారు.
మేము కూడా చెప్పినాం, కొన్నిసార్లు రైతులు ఎంత బాగా వ్యవసాయం చేసినా కలుపు మొక్కలే ఎక్కువ పెరుగుతాయి కొన్ని సందర్భాల్లో. అట్లా ఈసారి దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో కలుపు మొక్కలు ఎక్కువగా వచ్చినాయి, రైతు దెబ్బతిన్నాడు. కాబట్టి త్వరలోనే ఈ కలుపు మొక్కలన్నీ పోతాయి, మళ్ళీ అన్నీ కూడా రైతు పెట్టుకునే వస్తాయని చెప్పి నేను కూడా చెప్పినాను. కొన్ని వాటిని లోటపీస్ చెట్లు పెరుగుతాయి కొన్ని సందర్భాల్లో, కొన్ని ఇంకా రకరకాల ఇవి వస్తాయి, కొన్ని బయట నుంచి తీసుకొచ్చినవి వస్తాయి, కొన్ని మన ప్రాంతానికి కానీ వస్తాయి.
ఈ అడుగుల గో
ఇటువంటి మొక్కలన్నీ కూడా వస్తుంటాయి కలుపు మొక్కలంటే. అట్లా ఈసారి కలుపు మొక్కలు వచ్చినాయి. చేను అసలు చేను కంటే కలుపు మొక్కలు ఎక్కువ కనబడుతున్నాయి. అది ఈ రాష్ట్రంలో జరుగుతుంది ప్రస్తుతం, అదే ఉంది. నల్గొండ జిల్లాలో కూడా అదే ఉంది.
ఈ మూడు అడుగుల jagadeesh reddy మాపై విమర్శలు చేయడం ఏంటని అంటున్నారు.
సరే, నేను చిల్లర మాటలకి నేను సమాజం చెప్పాను. అది ఆయన స్థాయి, ఆయన ముఖ్యమంత్రి సంస్కార స్థాయి అంతవరకే ఉంది. అది అర్థం చేసుకోవాల్సింది ప్రజలు. ఆయన స్థాయి మూడు అడుగులు కూడా లేదు ఆయన సంస్కారం.
అంటే రాజకీయంగా విమర్శలు గతంలో చాలా ఉద్యమకాలం నుంచి ఇప్పటివరకు చూస్తే రాజకీయంగా విమర్శలు చేసుకోవడం అనేది కొత్త కాదు, ఒక అడుగు ముందుకేసినట్టుగా కనపడుతుంది. ఎందుకు ఈ రకమైన గ్లాసు సోడాలు ఇలాంటి అంశాలు కూడా మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు, ఎట్లా చూస్తారు వీటిని కూడా?
ఇవే కావు, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉండి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని పేగులు మెడకేసుకుంటా, లాగులు తొండలు వదులుతా, కనుగుడ్లు వీకుతా, తొక్కుకుంటూ పోతా, ఇట్లాంటి పదాలు చాలా వాడి. ఇక లేని నిందలు, ఎక్కడ కేసులు లేనివి, ఎటువంటివి లేనివి, ఆరోపణలు లేనివి గతంలో ఎవరి మీద శాసనసభలో సాక్ష్యాలు. అంటే వీళ్ళ స్థాయి, వీళ్ళ సంస్కార స్థాయికి ఆ పదవిని దిగజారుస్తున్నారు, శాసనసభను కూడా దిగజారుస్తున్నారు వీళ్ళు. వాళ్ళు ఎంత దిగజారినా మేము ఆ స్థాయికి దిగజారడానికి మేము సిద్ధంగా లేము. మేము కొన్ని విలువలతో ఉన్నాం, ఆ విలువలు నిలబెట్టాలనుకుంటున్నాం, అట్లే ఉంటాం. ఇప్పుడు మీరు నన్ను అడిగింది ఆయన మాట్లాడిన పదాలు నా గురించి వ్యక్తిగతంగా, నేను మళ్ళీ అదే స్థాయిలో ఏం రియాక్ట్ కావట్లేను నేను, ఎందుకంటే నా సంస్కారం నేను తగ్గించుకోదలుచుకోలేదు. ప్రజలు అర్థం చేసుకుంటారు కదా, ప్రజలు చూస్తున్నారు కదా ఎవరైంది అని. ఈ రకంగా ఆయన ఆయన తాబేదారులు, ఆయన కంటే ముందు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు చాలామంది చాలా వాగిండ్రు. బట్ నేను ఎన్నడూ అటువంటి పదాలు జోలికి పోలే. అనడానికి ఏముంది నరసరావు గారు, నాకు రావా? ఇంకా నేను ఇంకా వాళ్ళకంటే కింద గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన, నేను బూతులు మొదలు పెడితే నేను బూతులతో చచ్చిపోతారు వాళ్ళు. కానీ అది పద్ధతి కాదు, ఎందుకంటే వాళ్ళు తప్పు చేసినా మేము చేయకూడదు, అది దానికి మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి మేము పట్టించుకోవట్లేము. సింపుల్గా చూసే ప్రజలకు అర్థం కాదా? ఇలా కొద్దిమంది మీడియాలో కూడా వాళ్ళకి తాబేదారులు ఉండొచ్చు, దాన్ని రాయకపోవచ్చు, ఎత్తి చూపకపోవచ్చు. అదే తటస్థమైన మీడియా అయితే ఒక ముఖ్యమంత్రి నోటి నుంచి ఆ పదం వచ్చినప్పుడు దాన్ని హైలైట్ చేస్తూ ముఖ్యమంత్రి స్థాయికి తగని మాటలు మాట్లాడినా రాయాలి. ఆ పరిస్థితి లేదు, కనబడతలేదు. అందుకే వీళ్ళు ఇంకా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. కానీ వీళ్ళు మాట్లాడినా, వాళ్ళు రాయకపోయినా, వీళ్ళు చూపించకపోయినా ప్రజలు రిజిస్టర్ చేసుకుంటారు.